రోజుల పర్యటన నిమిత్తం గత రాత్రి భువనేశ్వరి కుప్పం చేరుకున్నారు. కుప్పం చేరుకున్న భువనేశ్వరికి స్థానిక టీడీపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ రోజు నుంచి 4 రోజుల పాటు నియోజకవర్గంలో కుప్పం, శాంతిపురం, గుడిపల్లి, రామకుప్పం మండలాల్లో పర్యటించనున్నారు. ఇక చిత్తూరు జిల్లాలోని కుప్పంలో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా కుప్పం చేరుకున్న భువనమ్మకు పిఎస్ మెడికల్ కాలేజీ వద్ద పార్టీ కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఆపై ప్రజలు, కార్యకర్తల నుంచి వినతులు స్వీకరించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా భువనేశ్వరి హామీ ఇచ్చారు. అనంతరం శాంతిపురం మండలం కడపల్ల సమీపంలో జరుగుతున్న సొంత ఇళ్లు నిర్మాణ పనులకు భువనేశ్వరి పరిశీలించారు. ఆపై సమస్యల పరిష్కారానికి భువనమ్మ తగు చర్యలు తీసుకోనున్నారు. ఈ రోజు నుంచి ఆదివారం మధ్యాహ్నం వరకు నియోజకవర్గంలోని 4 మండలాల్లో భువనేశ్వరి పర్యటన కొనసాగుతుంది. ఆదివారం మధ్యాహ్నం పర్యటనను ముగించుకుని తిరిగి అమరావతికి భువనేశ్వరి చేరుకోనున్నారు.
గుర్తు చేయాలనుకుంటున్నాను. The future of India, our Andhra Pradesh is in your hands. It's not only in one leader. Each one of you can become a leader. ప్రతి ఒక్కడిలో ఉంటుంది. అది మీరు తట్టి మిమ్మల్ని మీరే పైకి లేచి మీకోసం, మీ హక్కు కోసం మీరందరూ ముందుకి నడవాలని నేను కోరుతున్నాను. మీ అందరూ చూస్తానే ఉండుంటారు, మీ ఇంట్లో తల్లిదండ్రులు ఎంత అవస్థపడి మిమ్మల్ని అందరినీ పైకి తీసుకొచ్చారు. అట్లానే చాలామంది పెద్ద వ్యక్తులు, కోట్లు సంపాదించే వాళ్ళు కూడా ఈజీగా వాళ్ళు పైకి రాలేదు. That is all depends on your hard work. Nothing comes free. ఏది ఫ్రీగా రాదు. ఫ్రీగా వచ్చింది ఫ్రీగానే వెళ్ళిపోతుంది. మీ కష్టార్జితం మీతోనే నడుస్తుంది, మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. Especially the women, the girls are no less. పట్టుదల, ధైర్యం, మీ మీద మీకు నమ్మకం అనేది ఉండాలి. మన